గట్టిగా మాట్లాడితే వాడు కొంచెం
చెంత నాకు నీవే శ్రీ రఘురామ. மாடியில் போய் துணி போட்டு வந்துடுறேன். Thank you. நான் உங்களை மறந்து போய் உட்காந்துட்டேன். மாடியில் துணி போட்டு. హాయ్ అండి, hi, welcome, thank you so much.
అదిలే.
Hi అండి, thank you so much. First like ఇచ్చారు. గుడ్ ఆఫ్టర్నూన్ అండి. గుడ్ ఆఫ్టర్నూన్, గుడ్ మార్నింగ్. ఇంకా టైం ఉందా? ఓకే. ఈశ్వరెడ్డి గారు హాయ్ హాయ్ అండి. టిఫిన్ తిన్నారండి? హాయ్ హాయ్ అండి. హాయ్ ప్రియమ్మ అంటున్నారు. Thank you అండి. మీకు కూడా హాయ్. అమ్మగారు ఎలా ఉన్నారు? వాయిస్ వినపడుతుందా? సెకండ్ లైక్ ఇచ్చారు ఎవరు? కామెంట్ చేయండి, హైడ్లో ఉండకండి. 3 మెంబర్స్ చూస్తున్నారు. గంజి తాగాను సార్. మీరు టిఫిన్ తిన్నారా? అందరూ బాగున్నారమ్మా. Okay okay. అంటే నా వాయిస్ వినపడుతుందా వినపడతలేదా అని అడిగా. వినపడుతుందా? బెంగళూరుకు మా పెద్దమ్మ మా ఇంటికి వచ్చాను. ఓకే ఓకే, బెంగళూరు వెళ్ళారా? ఎప్పుడు వెళ్ళారు బెంగళూరుకి? నిన్ననా?
వాయిస్ వినబడుతుంది. అదే అదే వినబడుతుందా లేదా అని ఎండలో ఉన్నాను కదా అని వీడియో ఆన్ చేయలేదు. ఎండ కళ్ళకు కొడుతూ ఉంది, ముఖం షేడ్ అవుతుంది, అందుకని వీడియో ఆన్ చేయలేదు, వాయిస్ ఆన్ చేసా. అదే వినబడుతుందా లేదా అని అడుగుతున్నా. Okay okay. Venky Prasad గారు హాయ్ అండి, హాయ్. ఈరోజు మా మనవరాలు గగన వాళ్ళ ఇంటికి వెళ్ళారా? ఓహో, చిత్తూరా? మాది తిరుపతి అండి. బాగున్నారా వెంకీ గారు? వెంకీ ప్రసాద్ గారు టిఫిన్ తిన్నారా? ఎలా ఉన్నారు? Thank you అండి, లైవ్కి వచ్చి సపోర్ట్ చేస్తున్నారు. స్క్రీన్ మీద డబుల్ టచ్ చేయండి, లైక్ బటన్ వస్తుంది. హలో భీమవరం అమ్మాయి గారు, సోదరి బాగున్నారా? టిఫిన్ గంజి తాగాను సిస్టర్, మీరు ఎలా ఉన్నారు? Thank you sister. Super live, super live అంటారు. Thank you sir. Third like ఇచ్చారా? Thank you so much sister. అందగత్తెవే నువ్వు అందగత్తెవే నా ముద్దుల సోదరి, అందగత్తెవే నువ్వు అందగత్తెవే నా ముద్దుల సోదరి, ఎలా ఉన్నావే సోదరి?
హైడ్లో ఉండకండి, కామెంట్ పెట్టండి. ఓ 890 అయిందా? సంతోషం సార్, సూపర్ సూపర్. స్టార్ట్ చేసిన కొద్ది రోజుల్లో సూపర్గా సెలెక్ట్ అయ్యారు. ఓకే సార్, బాగుంది, సంతోషం సార్. ఇంకా ఇంకా సక్సెస్ అవ్వాలి మీరు. Super, all the best.
తిన్నావా సిస్టర్? తిన్నాను అపర్ణ, నువ్వు ఎలా ఉన్నావు? తిన్నావా? Thank you, లైవ్కి వచ్చి సపోర్ట్ చేస్తున్నావు. తిన్నాను, మా గంజి తాగాను. ఇక ఇవాళ ఇంట్లో ఒక తద్దిన క్యాటరింగ్ వర్క్ ఉంది, అది చేస్తున్నాను. అందుకని గంజి పెట్టాను మా వారి కోసము. కొర్రలు గంజి అనమాట, ఆ గంజి పెట్టి తాగేసాను. నువ్వేం వంట చేసావు అపర్ణ? పిల్లలు స్కూల్కి వెళ్ళారా? వస్తుంది సిస్టర్, వస్తుంది, ఎందుకు రాదు, వస్తుంది. అంటే బట్టలు ఆరేస్తున్నాను, మేడ మీద కళ్ళు కనిపించలేదు, కొంచెం షేక్ అవుతుంది ఫోను ఎండకి. అంటే వర్షం 3 రోజులుగా ఫుల్ మబ్బు, బట్టలు ఏవి ఆరలేదు, అందుకని ఎండ మేడ మీద తీసుకొచ్చి వేసాయి అన్నమాట. Super good habit. Okay okay. ఓ గంజి తాగానంటున్నాను అందుకా? అవును. అవును రా అపర్ణ. ఎండ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నాను అనమాట. మధ్యలో ఒక పక్క క్యాటరింగ్ వర్క్ అవుతుంది, ఒక సెకండ్ సిమ్లో పెట్టేసి గబగబా అన్ని బట్టలు తీసుకొచ్చి మేడపైకి వేసా. ఎండ ఎప్పుడెప్పుడు వస్తుందా అని కాసుకోన్నా, ఇప్పుడే వచ్చిందనమాట ఎండ. ఎండ రాగానే వేస్తున్నా. హేమశ్రీ సిస్టర్ ఉన్నారా? సాయి దుర్గా గారు ఉన్నారా? హలో భీమవరం అమ్మాయి గారు ఉన్నారా? నా ముద్దుల సోదరి ఉన్నారా? అపర్ణ ఉన్నావంట్రా? భీమవరం అమ్మాయి లేదక్క. ఓ వెళ్ళిపోయిందా? సరే సరే, ఉన్నావా? సరే సరే. ఏం వంట చేస్తావు మధ్యాహ్నం లంచ్కి పిల్లలకి? టమోటా రసం సూపర్. తాలింపు ఏమైనా చేయలేదా? తాలింపు అదే మీరు కర్రీ అంటారు కదా, చేయలేదా? నువ్వేమి నేనేమి డూయింగా? అదే చెప్తాను కదా, మేడ మీద బట్టలు ఆరేస్తూ ఉన్నా. తాలింపు వేసాక. Okay okay.
హాయ్ అండి, hi. 2 members are watching. Aparna ఉన్నావా?
నాలా చెల్లి, నాలా చెల్లి, నీ కొడుకు తెలిసి చేస్తాడు వాళ్ళు. నీ కృష్ణ గురించి చిన్న తెలుసు
1 member is watching. Hi అండి, హాయ్.
చాలా కావాల్సిన
ఎవరు కూడా హైలో ఉండకండి, కామెంట్ పెట్టండి.
నా మాటలు కూడా తీసేసినారు.
అవును తెలిసిందే.
అంటే ఫస్ట్ ఇలాగ ఆయన తెలిసింది. తెలిసిన తర్వాత మీకు ఎవరికూ తెలియదు మామ. అప్పుడు ధైర్యంగా పోయి చేపించుకుంది.
షార్ట్ చేసి పోరాలి, నువ్వు విరిగిపోయింది. ఇప్పుడు భగవంతుని కాపాడు.
హాయ్.
నోరంటే నోరు అట్లే కాదు. మా ఊరంతా మా ఊరు వచ్చింది ఇక్కడ, ఇక్కడ చూసి ఇక్కడ చెప్పాలి. నేను ఊరు అట్లే, మా ఊరు ఎట్లా, మీ ఊరు ఎట్లా.
కళ్ళ ఊరు
చూస్తున్నారు ఎవరు హైడ్లో ఉండొద్దండి, కామెంట్ పెట్టండి.
మా ఊర్లో అట్లా
ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? Thank you so much అండి.
మాట్లాడుతున్నాను. వచ్చి బడికి వచ్చేసి ఎప్పుడూ మాట్లాడు.
వెంకీ ప్రసాద్ గారు ఉన్నారా, వెళ్ళిపోయారండి? 2 members watching. Hi అండి, welcome to live అండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? హాయ్ అండి. ఓకేనండి, బాయ్.